దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము, దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడవ వచనం. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడవ వచనంలో, అంతటా నేను గోనిపట్ట కట్టుకుని ధూళి తలపైన వేసుకుని ఉపవాసం ఉండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై ప్రభువు దేవుని ఎదుట నా మనసును నిబ్బరము చేసుకుంటుని. ఇక్కడ దానియేలు ఉపవాసం ఉండి ఏం చేస్తూ వచ్చినాడంట? ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ, ఆ రోజుల్లో ఉపవాసం ఉంటే ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు గోనిపట్ట కట్టుకుని మరి ధూళి తలపైన వేసుకుని వాళ్ళు ఉపవాసం ఉండి విజ్ఞాపనలు చేయుటకై మరి దేవుని ఎదుట కూర్చుండి వాళ్ళు ప్రార్థన చేస్తూ వచ్చేవాళ్ళు అనమాట. దానియేలు కూడా ఏం చేస్తూ వచ్చినాడంటే ప్రార్థన చేస్తూ వచ్చినాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థనలో తను దేవుని దగ్గర ఒప్పుకుంటూ వచ్చాడనమాట. కాబట్టి ఉపవాస ప్రార్థనలో మరి భక్తసింగ్ గారి ద్వారా కూడా దేవుడు మనకు నేర్పించిన విషయం ఏంటంటే ఒప్పుకొనుట, తర్వాత మరలా తిరిగి ప్రార్థన చేయటం. కాబట్టి ఒప్పుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనది అనమాట. కాబట్టి ఇక్కడ దానియేలు కూడా ఏం చేస్తున్నాడంటే ఒప్పుకుంటున్నాడు. తొమ్మిదో అధ్యాయం దానియేలు గ్రంథం నాలుగో వచనం, నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా, దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. నేను ఒప్పుకున్నదేమనగా అంటున్నాడు. నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకొనున్నదేమనగా అంటున్నాడు. దేవుని దగ్గర ఏం చేస్తూ వచ్చినాడంటే తన పాపాలన్నింటిని కూడా ఒప్పుకుంటూ వచ్చినాడు. అందుకేమంటాడు, ఒప్పుకునేది ఏమనగా, ప్రభువా మహత్యము కలిగిన భీకరుడు దేవా, నీ ఆజ్ఞను అనుసరించి నడుచుకున్న వారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకం చేసుకున్నవాడా అంటున్నాడు. అంటే దేవుడి దేవుని దగ్గర ఏమంటాడంటే తొమ్మిదో వచనంలో నాలుగో వచనంలో అంటాడు, భీకరుడు దేవా అంటున్నాడు. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో దానియేలు ఏం ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే భీకరుడు వగు దేవా అంటున్నాడు. దేవుడు ఎవరంటే భీకరుడు. అంటే దేవుడు, మనం ఎప్పుడు కూడా దేవుడు దయగలవాడు, దేవుడు కృపా కనికరం కలిగిన వాడు, దేవుడు క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు, దేవుడు క్షమిస్తాడు, ఇవన్నీ మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం. మనం ఎప్పుడు ఒక పక్కనే చూస్తాం, రెండో వైపు మనం చూడం, ఒకవైపునే చూస్తూ ఉంటాం. కానీ వాక్యంలో రెండో వైపు కూడా మనం చూడాలి. దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చింది ఏంటంటే భీకరుడు వగు దేవా, కాబట్టి దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనములు అంటాడు, భీకరుడు ఒక దేవుడు, దేవుడు భీకరుడైనటువంటి దేవుడు. నెహెమ్యా గ్రంథంలో అంటాడు భయంకరుడు ఒక దేవా అంటాడు. అంటే దేవుడు దయగలిగిన దేవుడే, కానీ మరొక కోణంలో ఆయన మనం చూసినప్పుడు ఒక రూపాయికి బొమ్మ బొరుసు ఏ రీతిగా ఉంటుందో ఆ రీతిగా దేవుని యొక్క ఉగ్రతను కూడా చూస్తూ వస్తున్నాడు అనమాట. మనం దేవుని యొక్క ఉగ్రతను కూడా చూడాలి. ఆయన ఎంతో భీకరుడైనటువంటి దేవుడు. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయంలో చెప్పబడినట్లుగా భయంకరుడగు దేవుడు. కాబట్టి మనము అందుకని ఏం చేయాలి? దేవుని దగ్గర మనము ఒప్పుకోవాలి. దానియేలు కూడా తొమ్మిదో అధ్యాయము ఐదవ వచనంలో ఏమంటాడు చూడండి, మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపక. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకు మా అధిపతులకు మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపక. దేవుని సేవకులు చెప్పిన మాటలు ఆ రోజుల్లో కూడా ఆలకించేవాళ్ళు కాదు. ఈ రోజుల్లోనే కాదు, ఆ రోజుల్లో కూడా దైవ సేవకులు చెప్తుంటే వినేవాళ్ళు కాదనమాట. కాబట్టి ఈ దినాన్ని కూడా సేవకులు చెప్పిన మాట ఎవరు వినటం లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, ఆ రోజుల్లో కూడా వాళ్ళంతా కూడా బానిసత్వంగా బబులోను దేశానికి వాళ్ళు చెరగా కొనుక్కుపోయినారు. ఎందుకు చెరగా కొనిపోయినారంటే దేవుడు వాళ్ళని ఏం చేస్తూ వచ్చినాడు? బబులోను దేశానికి అప్పగించాడు. కారణం ఏంటంటే వాళ్ళు దేవుని మాట వినలేదు. తన ప్రవక్తలను పంపించి దేవుడు చెప్తూ వచ్చినటువంటి మాటలను వారు, వారి రాజులు, వారి అధిపతులు ఎవరు కూడా ఆలకింపక ఏం చేస్తూ వచ్చినారంట చూడండి. ఆరో వచనం, నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించటం మాని పాపులను దుష్టులమై చెడుతనమునందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారు. ఏమంటున్నాడు చూడండి. అంటే దేవుని వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారంట మన పితరులైన వాళ్ళు. నెహెమ్యా గ్రంథం ఆ దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయము దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో, నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులను దుష్టులమై చెడుతనమునందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారు. నెహే మరి దానియేలు ఈ రీతిగా ఒప్పుకుంటున్నాడు. దానియేలు దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు, అయ్యా మేము నీ ఆజ్ఞలను ఏం చేశాం? నీ ఆజ్ఞలను నీ విధులను మేము అనుసరించుట మానివేశాం, పాపులను దుష్టులమై ఉండి చెడుతనమునందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారు. దానియేలు మరి ఎంతగానో దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు, అయ్యా మేము పాపులం. మరి ఈ దినాన్ని కూడా మనం చూసినట్లయితే మనం దేవుని మాటలను మనం ఏం చేస్తున్నామంటే దేవుని ఆజ్ఞలను దేవుని విధులను అనుసరించడం ఏం చేసాం? మానివేస్తూ వచ్చినాం. ఆజ్ఞ అతిక్రమమే పాపం.
కాబట్టి అనేక మంది దేవుని మాటలను త్రోసివేస్తున్నారు, దేవుని వాక్యాన్ని త్రోసివేస్తున్నారు. దే సేవకుల ద్వారా దేవుడు హెచ్చరిక చేస్తుంటే పెడచెవిని పెడుతూ ఉన్నారు అన్నమాట. అట్లా పెడచెవిని పెడుతున్నారు, త్రోసివేస్తున్నారు అంటే అర్థం ఏంటంటే మనకు సమయం దగ్గరకు వచ్చిందని అర్థం. మనకేదో ఈ దేశానికి ఏదో రాబోతుంది, మన మీదకి ఏదో ఉగ్రత రాబోతుందని అర్థం అన్నమాట. మన పితరులు కూడా అట్లా చేసేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు దేవుని మందిరానికి వెళ్ళటం మానేసేవాళ్ళు, దేవుని పరిచర్య చేయటం మానేసేవాళ్ళు, మాట వినేవాళ్ళు కాదు. అప్పుడు దేవుడు సహించి సహించి వారి మీదకి దేవుడు భయంకరమైనటువంటి శిక్షలను తీసుకుని వచ్చేవాడు. కాబట్టి ఈ దినాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను పోయిన వారంలో అన్నాను, మనం నెలకొక్కసారి ఉపవాసం ఉండి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మీరు నెలకొక్కసారి పని మానేసి మీరు ఉపవాస ప్రార్థనకు రావాలని చెప్పాను. కానీ కొంతమంది మాత్రమే ఇక్కడికి వచ్చిన మీరు మాత్రమే విన్నారు. మిగతా వాళ్ళు ఏం చేశారు? పెడచెవిని పెట్టినారనమాట. మీ మాట మేము వినము, మాకు చాలా పనులు ఉన్నాయి, మాకు చాలా బిజీ ఉంది, మా పనులు మేమే, మా ఆలోచన మాదే, కానీ ఇవాళ నేను మీ మాట వినే పరిస్థితిలో మేము లేము. యేసు ప్రభు వేరే రూపంలో వచ్చి వేరే ఎవరిలోనో ప్రవేశించి వచ్చి ఇక్కడ వాక్యం చెప్పినా వినే స్థితిలో లేరు అన్నమాట. అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాం. కారణం ఏంటంటే మనము దేవుని వాక్యాన్ని మీద దృష్టి లేదు, లోకం మీద, లోకంలో ఉన్నటువంటి వాటి మీద మనం దేవునికి సమయం ఇవ్వట్లేదు, ప్రార్థనకు సమయం ఇవ్వట్లేదు. మరి అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉంటున్నామని దానియేలు కూడా అదే మాట్లాడుతూ వస్తున్నాడు. మనం కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి, ప్రభా మేము కూడా మీ మాట వినని వారు, మీ మాట త్రోసివేసిన వారు. స్వయంగా దేవుడే వచ్చి చెప్పడు, కానీ తన సేవకుల ద్వారా దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఆ వాక్యాన్ని మనం అంగీకరించి దాని ప్రకారంగా మనం నడుచుకున్నప్పుడు మన కుటుంబంలో ఆశీర్వాదాన్ని చూస్తాం, మన కుటుంబంలో దీవెన చూస్తాం, మన కుటుంబంలో మేలు, మన కుటుంబంలో ఆశీర్వాదాలు, మన పిల్లలను మనలను దేవుడు ఎంతగానో ఆశీర్వదించేవాడు ఉంటాడు అనమాట. అందుకని దానియేలు అయితే ఏమంటున్నాడు చూడండి, దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఏడో వచనం అందరు కలిసి చదువుకుందాం. ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖవికారం నొందిన వారము, మేము నీ మీద తిరుగుబాటు చేసితిమి, దానిని బట్టి నీవు సకల దేశములకును మమ్మను తరిమితివి. యెరూషలేములోను యూదాయలోను నివసించుచు ఆ స్వదేశ స్వదేశులుగా ఉన్నట్టు పరదేశులుగా ఉన్నట్టు ఇశ్రాయేలు వారందరికీ మాకును ఈ దినము సిగ్గే తగి ఉన్నది. కాబట్టి మేము ఇప్పుడు సిగ్గుపడాల్సినటువంటి వారం.
మాకు ఇప్పుడు సిగ్గే తగ్గి ఉన్నది, ఎందుకంటే మేము మీకు మీరు కోరిన రీతిలో మేము ఉండలేకపోతున్నాం ప్రభు అని చెప్పి దానియేలు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేసి దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. ఈ దినాన మేము సిగ్గుపడాల్సినటువంటి వారం, మాకు సిగ్గే తగి ఉన్నది అంటున్నాడు. ఎనిమిదో వచనం కూడా అందరూ కలిసి చదువుకుందాం. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రభువా, నీకు విరోధముగా పాపం చేసినందున మాకును మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును ముఖము చిన్నబోనట్లుగా సిగ్గే తగి ఉన్నది. కాబట్టి దేవా, మేము ఏం చేసాం? మీకు విరోధంగా పాపం చేస్తూ వచ్చాం. కాబట్టి ఈ దినాన మాకు సిగ్గే తగి ఉన్నదని చెప్పి దానియేలు ఏం చేస్తున్నాడంట? ఒప్పుకుంటున్నాడు అనమాట. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం. మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసితిమి, అయితే ఆయన కృపా క్షమాపణ గల దేవుడై ఉన్నాడు. దేవుడిని అంటున్నాడు, అయా మేము నీ మీద విరోధంగా తిరుగుబాటు చేసిన వారు, అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. అయితే నువ్వు దయగలిగిన దేవుడు, నువ్వు కృప కలిగిన దేవుడు, మాకు సహాయం చేయండి, మీరు కృపా క్షమాపణ గల దేవుడు అని చెప్పి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ అడుగుతున్నాడు. దేవుని దగ్గర మాట్లాడుతున్నాడు. అయ్యా నువ్వు కృపా క్షమాపణ గల దేవుడు అన్నాడు. దేవుడు కృపా క్షమాపణ కలిగిన దేవుడు. కాబట్టి మనం ప్రార్థన చేసినప్పుడు మనం మనం దేవుని దగ్గర మనం మనం చేసే తప్పులన్నిటికీ పరిష్కారం ఏంటంటే మనం దేవుని దగ్గర మనం పడే పశ్చాత్తాపం గొప్పదన్నమాట. కాబట్టి మనం చేసిన తప్పులన్నిటికంటే కూడా దేవుని దగ్గర మనం పడే పశ్చాత్తాపం చూడండి, అది ఎంతో గొప్పది. అందుకని పశ్చాత్తాపంతో మరి దానియేలు వలె మనం కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాల్సిన వారమై ఉన్నాం. పదో వచనం, దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం. ఆయన తన దాసులకు ప్రవక్తల ద్వారా మాకు ఆజ్ఞలు ఇచ్చి వాటిని అనుసరించి నడుచుకున్న వాళ్ళని సెలవిచ్చిన కానీ
మేము మా దేవుడైన యెహోవా మాట వినక
కాబట్టి మేము మా దేవుడైన యెహోవా మాట వినకపోతిమి. కాబట్టి దేవుని మాటను ఏం చేస్తూ వచ్చినారంట? వినలేదంట. వినకపోతే మీ మాట వినలేదు మేము అని చెప్పి మరి దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. దేవా, మేము మరి నీ సేవకులైన ప్రవక్తల ద్వారా మాకు ఇచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలని నువ్వు సెలవిచ్చేవు, కానీ మేము మా దేవుడైన యెహోవా మాట వినకపోతే, మాట దేవుని మాట వినక వినలేదు అని ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. కాబట్టి పదకొండవ వచనాన్ని కూడా, నెహెమ్యా గ్రంథం తొమ్మిది పదకొండు, ఆ దానియేలు గ్రంథం తొమ్మిది అధ్యాయం పదకొండు వచనం.
ఇశ్రాయేలీయులందరూ
ఇశ్రాయేలు వారు అందరూ నీ ధర్మశాస్త్రమును అతిక్రమించి నీ మాట వెనుక తిరుగుబాటు చేసిరి. మేము పాపం చేసి గనుక నేను శపించదనని నీవు దాసులకు దాసుడగు మోషే ధర్మశాస్త్రమందు ప్రమాణం చేసి ఉన్నట్టు ఆ శాపమును మా మీద కుమ్మరించితివి. అంటే దేవుని యొక్క మాటలు మనం వినకపోతే శాపం వస్తుంది అన్నమాట.
ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి నడుచుకొనకపోతే దేవుడు మన మీద ఏం చేస్తాడు? శాపమును కుమ్మరిస్తాడు. మన పితరుల మీద కూడా ఏం చేస్తూ వచ్చినాడంట? దానియేలు గ్రంథం తొమ్మిది అధ్యాయం పదకొండవ వచనంలో, ఇశ్రాయేలీయులు వారందరూ నీ ధర్మశాస్త్రమును అతిక్రమించి నీ మాట వెనుక తిరుగుబాటు చేసి మేము పాపం చేసి గనుక నేను శపించదనని నీవు నీ దాసుడగు మోషే ధర్మశాస్త్రమందు ప్రమాణం చేసి ఉన్నట్టు ఆ శాపమును మా మీద కుమ్మరించితివి. దేవుని మాట వినకపోతే, దేవుని మాటను త్రోసివేసినట్లయితే శాపము, భయంకరమైనటువంటి శాపం మన మీద కుమ్మరించబడుతుంది. పన్నెండవ వచనంలో కూడా చూడండి, యెరూషలేములో జరిగిన కీడు మరి ఏ దేశంలో జరగలేదు. ఆయన మా మీదకిని మాకు వేలికలుగా ఉన్న ఉండు మా న్యాయాధిపతుల మీదకిని ఇంత గొప్ప కీడు రప్పించి తాను చెప్పిన మాటలు నెరవేర్చెను. చూసారా, మరి మరి వారు చేసినటువంటి కీ దేవుడు వారి మీదకి రప్పించినటువంటి కీడు, యెరూషలేములో జరిగినటువంటి కీడు మరి ఏ దేశంలో కూడా జరగలేదంట. కారణం ఏంటంటే అంతగా వారు దేవుని మాట వినకుండా వారికి ఇష్టం వచ్చినట్లుగా వారి సొంత నిర్ణయాల చొప్పున వెళ్ళిపోయి వారందరూ ఏం చేస్తూ వచ్చినారంట? పాపాన్ని తెచ్చిపెట్టుకున్నారు. కాబట్టి మరి దానియేలు ద్వారా దేవుడు మనకు నేర్పించేది ఏంటంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనం దేవుని దగ్గర మనం కనిపెట్టుకుని ఉండి ప్రభు దగ్గర ఒప్పుకోవాలి, క్షమాపణ అడగాలి. ఎవరెవరి కొరకు? మన కొరకు, మన ఇంటి వారి కొరకు. ప్రభా, మేము మీ మాట వినని వారు, మా పిల్లలు మీ మాట వినని వారు, మా ఇంటి వారము మీ మాట విననటువంటి వారు, మీ మాటను త్రోసివేసిన వారు, మీ మాట అంగీకరించినటువంటి వారు, మా సంఘంలో ఉన్న వారిని కూడా క్షమించండి. మా పితరులు చేసిన పాపాలు, మా పాపాలు మేము ఆజ్ఞను అతిక్రమిస్తూ వచ్చినాము అని చెప్పి మరి నీవునే మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర మనము ప్రార్థన చేయాలి. దేవుడు మనం పడే పశ్చాత్తాపాన్ని బట్టి, మన ప్రార్థన బట్టి దానియేలు ఏం చేస్తూ వచ్చినాడు? ఉపవాసం ఉండి ఒప్పుకోలు ప్రార్థన చేశాడు. నీవునే మనం కూడా దానియేలు వలె ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దానియేలు వలె మనం కూడా మొరపెట్టాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి, మన ప్రార్థన అంగీకరించి మనకు దేవుడు ఏం చేస్తాడు? జవాబు దయచేస్తాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును. ప్రార్థన చేద్దాం. ప్రార్థన.